వృదాస్పతి రోజు మీ అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు నిన్న నాకు మన కమిటీ తండ్రి వచ్చి చెప్పారు చెప్తున్న నేను వెంటనే ఒప్పుకున్నాను రేపు ఉదయం వచ్చేస్తానండి కూడా స్వీకరించి మళ్ళీ మా తెూరు వెళ్ళి మా కుటుంబ సభ్యుల మధ్య కర్మూరు కుటుంబ సభ్యుల మధ్య ఇతర కార్యక్రమాలు చేసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది ఇవాళ ఈ పాతలోని వాసే కన్యంగా భరమేశ్వరి ఆలయంలో ఇవాళ అమ్మవారి ఆశీస్సులు నాకు లభించడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను ఎక్కువరెడ్డి శ్రీనివాస్ గారి నివాసమే నా నివాసం అయితే కాబట్టి వచ్చినప్పుడు చాలా వరకు అవకాశం ఉన్నప్పుడు ఆలయానికి వచ్చి అమ్మవారి ఆశీస్ తీసుకుంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ ఆధ్యాత్మిక చింతనతో అమ్మవారి సేవలను భక్తి ప్రభుత్వలతో నిర్వహిస్తూ అదే సమయంలో ఎన్నో సేవా కార్యక్రమాలను కూడా చేపడుతున్న ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యులని ముఖ్యంగా అధ్యక్షులు కృష్ణరంగయ్య గారిని వెంకటేశ్వర్లు గారిని శబరి గారిని ఇతర సభ్యులను కూడా అభినందిస్తున్నాను అమ్మవారి కరుణా కటాక్షాలు అందరిపైన ఉండాలని ముఖ్యంగా రైతాంగం మీద సకాలంలో వర్షాలు కురిసి సమృద్ధిగా పంటలు పండి అన్నదాత జీవితంలో వెలుగులు నిండాలని అదేవిధంగా ఈ దేశ అభివృద్ధి కోసం సంక్షే కుటుంబ దేశ ప్రజలందరినీ కుటుంబ సభ్యులుగా భావిస్తూ అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ఇవాళ భారతదేశానికి ఒక ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చిన మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక దార్శనిగా కలిగిన నాయకత్వం ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం మహర్నిషులు కష్టపడే మనస్తత్వం కలిగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని తద్వారా ఈ భారతదేశం ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి పదంలో ముందుకెళ్ళి ప్రజల జీవితాల్లో వెలుగులు నిండాలని కోరుకుంటున్నాను ఈరోజు అనంతపురం జిల్లా పాత ఊరు నందు జ కన్యాకాపరమేశ్వర ఆలయంలో మన హెల్త్ మినిస్టర్ అయిన సత్యకుమార్ యాదవ్ గారు రావడం జరిగింది విశేషమైన అలంకరణను చూసి అలాగే అమ్మవారిని దర్శించుకొని ఆయన అమ్మవారి కృపకు పాత్రులైనారు అందరూ సంతోషించారు భక్తులందరూ కూడా ఉదయాన్నే చూడడానికి వచ్చారు జై జైవాసవామ